నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం. pinnelli ramakrishna reddy గారు జైలు నుంచి విడుదలవ్వడం జరిగింది, బెయిల్ మీద వచ్చారు. అయితే పల్నాడు జిల్లా నేతలు కానీ, అదేవిధంగా నెల్లూరు కానీ, ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలు ఎవరూ కూడా ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి తప్ప మిగతా ఎవరు కనీసం జైలు నుంచి వచ్చిన తర్వాత ఎవరు పరామర్శించడానికి కానీ కలుసుకోవడానికి కూడా రాలేదు, స్వాగతం పలకడానికి కూడా రాలేదు. అసలు ఏమంటారు, దీనికి గల కారణాలు ఏంటి?
అయిపోయిన తర్వాత అందరూ అంటే పిన్నెల్లికి సపోర్ట్ చేయడానికి కూడా భయపడతారు కదా. అధికారం లేకపోవటం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన తప్పు అలాంటిది కదా, సో దానికి ఎవరూ ఏమీ చేయలేని విషయం. సో ఖచ్చితంగా దానికి శిక్ష పడుతుంది. సో దాని మూలన ఆయనకి ఎవరు సపోర్ట్ చేయడానికి రాకపోవటమే కానివ్వండి, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా చెల్లుబడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా పెంచి పోషిస్తూ వచ్చాడు వాళ్ళందరినీ, మాచర్లనంతా కూడా ఒక ఆయన గుప్పెట్లో పెట్టుకోవటం పిన్నెల్లి కానివ్వండి, దాని మూలాన ప్రజలందరూ కూడా అప్పుడు ఇబ్బంది పడటం కానీ ఇవన్నీ చూసాం మనం. సో ఈరోజు ఆయన రిలీజ్ అయిన తర్వాత బయట వచ్చినప్పుడు ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి తప్ప ఇంకెవ్వరూ కూడా ఆయన దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఉన్న ప్రకాశం జిల్లానే కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, ఎవరు కూడా పట్టించుకోలేదు. నాయకులు కూడా ఎవరు కలవటానికి వెళ్ళలేదు. ఇంకేదైనా ఉంటే గంజాయి బ్యాచ్ ఎట్లాగో ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరో కొంతమంది వెళ్ళటమే కానివ్వండి, ఆయన కూడా ముభావంగా ఉండటం, సో ఆయన ఎవరితో కూడా అంత చనువుగా మాట్లాడటానికి కూడా ఇష్టపడకపోవటమే కానివ్వండి, తర్వాత కొంచెం తగ్గిపోయి ఉంటాం కానివ్వండి, కొంచెం సిగ్గుపడతా అంటే షేమ్ ఫీల్ అవుతున్నట్టున్నాడు ఇప్పుడు. అంటే ఇది ఇప్పుడు ఫీల్ అయ్యే లాభం ఏంటి, అది గతంలోనే జాగ్రత్తగా ఉండి ఉండాలి. సో ఎప్పటికైనా ఎన్ని రోజులు ఒక అరా ఒక దుర్మార్గాలు చేస్తే ఎన్ని రోజులు సేవ్ అవ్వలేరు కదా, ఎప్పుడో ఒక రోజు మళ్ళా వాటికి దాని మూలాన పడాల్సిన ఇబ్బందులు అయితే ఎప్పుడో ఒకసారి ఉంటాయి, అన్ని రోజులు వాళ్ళవే ఉండవు. సో అది ముందే జాగ్రత్తగా ఉండండి, ఒక మంచి నాయకుడిగా ఉండండి, ఈరోజు ఈ బాధలు ఉండేది కాదు. ఆయన వచ్చిన ఆయనకి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేశాడు. రౌడీయిజము, గూండాయిజము, హత్యలు ఇలాంటి వాటికి ప్రోత్సహించాడు. ఆయన చేశాడు, ఇన్వాల్వ్ అయ్యాడు, ఈవీఎంలు జోలికి వచ్చాడు, ఈవీఎంలు బద్దలు కొట్టాలని చూసి కొట్టాడు. దానిలో కూడా తెలుగుదేశాన్ని అంటే గెలిచే ఛాన్స్ ఉన్న తెలుగుదేశానికి గతంలో కూడా గెలిచే ఛాన్స్ ఉంది, అప్పుడు కూడా అట్లాగే ఇబ్బందులు పెట్టాడు, ఇప్పుడు అట్లాంటి ఇబ్బందులే పెట్టాడు. సో ఇవన్నీ కూడా ఎదిరించి తెలుగుదేశం కార్యకర్తలు ఎదురు నిలబడ్డారనమాట పిన్నెల్లికి. ఆ ఎదురు నిలబడడంతో ఈరోజు సక్సెస్ అయింది తెలుగుదేశం. మాచర్లలో గెలవటం అనేది అంటే ఒక ఫై యుద్ధం లాంటిదే జరిగింది అక్కడ. సార్ అంత ఫైట్ చేశారు, హోరా హోరీగా పోరాడారు, ఈరోజు తెలుగుదేశం అక్కడ సక్సెస్ అయింది. వీటికన్నిటికీ కూడా ఇప్పుడు మనం చూస్తుంటే ఈ కేసు కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి, పిన్నెల్లి మీద వచ్చిన కేసు కూడా. సో వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి. దీన్ని వన్ ఇయర్లో కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్లోనే మొత్తం కేసు కంప్లీట్ అయ్యి ఆయన జైలుకి వెళ్ళాల్సిన శిక్ష కూడా అనుభవించాల్సింది ఉంటుంది. సో ఇవన్నీ చూస్తే నెక్స్ట్ ఎలక్షన్స్కే ఇంకా ఆయన పార్టిసిపేట్ చేసేది కానీ అవేమీ ఉండవు కూడా.
అయితే మేడం, ఇక్కడ pinnelli ramakrishna reddy గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియా వాళ్ళు మైక్ పెడితే పక్కకు తోసేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసినటువంటి కారులో ఎక్కారు.
ఒకవేళ అతను నిజంగా తప్పు చేయనట్టయితే ప్రెస్ మీట్లో ఎందుకు సమాధానం చెప్పలేదంటే ఏం చెప్తారు?
ఇంకా చెప్పలేకపోతున్నాడు. ఇప్పుడు అక్కడ ఫేస్ చేయాలి. సో మీడియా అంటే ఆయన చేసిన తప్పులన్నీ అడుగుతుంది కదా, సో సమాధానం చెప్పలేని పరిస్థితి. అది కూడా కాకుండా కోర్టులో జరిగేటప్పుడు ఇప్పుడు ఇప్పుడు బెయిల్ మీద వచ్చాడు. ఈ బెయిల్ తర్వాత అయినా కోర్టు ట్రయల్కి వస్తుంది, కోర్టులో కేసు ట్రయల్కి వస్తుంది, ఇంకా కేసు నడుస్తుంది. దాని తర్వాత అయినా ఆయన అప్పటి వరకు అయితే ఏవి మాట్లాడటానికి లేదు. సో అందుకని ఆయన తా చెప్పకుండా ఉండుండొచ్చు. సార్ ఇవన్నీ అయిన తర్వాత అయినా ఆయనకి శిక్ష అనేది పడుతుంది. శిక్ష పడిన తర్వాత అయితే కోర్టులు రేపు పొద్దున ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా లేదు, నెక్స్ట్ ఎలక్షన్స్. ఇంకా రాజకీయ జీవితం అనేది ఆయనకి కోల్పోయినట్టే అయిపోయింది. అది ఎందుకు ఎక్స్పెషల్లీ అయిందంటే ఇది ఈవీఎంల మూలాన. సరే ఇంకా ఈ ఒక్కటి ఈవీఎంలేనా కాదు కదా, ఇంకా ఇతర ఇతర కేసులు కూడా ఉన్నాయి కదా. అక్కడ చాలామందిని కొట్టాడు, నరికిచ్చారు, అసలు చంద్రయ్య గారి హత్య హత్యా ప్రయత్నం చేశారు ఆయన మీద, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి కదా.
చంద్రయ్య గారి హత్య కేసు.
సో అంటే గతంలోటివి కూడా ఉన్నాయి కదా, ఈ ఎలక్షనే కాదు గతంలోటివి కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా జరిగి ఇవన్నీ అయ్యేటప్పటికి ఇంకా ఆయన రాజకీయ జీవితం అనేది సమాప్తం అనేది అయిపోయింది. అందుకని ఇంకా మీడియా అడిగేదానికి ఏం సమాధానం చెప్తాడు, ఏ రకంగా వాళ్ళకి సమాధానాలు ఇవ్వలేకనే తప్పించుకుని వెళ్ళిపోవటం జరుగుతుంది.
అయితే మేడం ఇక్కడ అయితే మేడం ఇక్కడ pinnelli ramakrishna reddy గారు జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత మార్పు ఏమైనా కనపడిందా లేదా అని అంటే ఏం చెప్తారు?
అది అంటే ఇన్నర్ ఫీలింగ్ వచ్చి తప్పు చేసామనేది ఒకటి ఉన్నా కూడా పైకి వచ్చినప్పుడు బయట ఆయన సర్కిల్లో కనపడాలి కదా, కొంచెం నాకు ఆ భయం ఏమీ లేదు అన్నట్టు ఆయన సర్కిల్ వరకే చెప్పుకోగలడేమో. అంతేగాని ఇన్నర్ ఫీలింగ్ అయితే నేను తప్పు చేశాను, దాని మూలాన ఇవన్నీ ఇప్పుడు నాకు ఎందుకు ఈ హెడేక్, ఇవన్నీ ఎందుకు వచ్చి పడ్డాయి, ఈ కేసులో నేను ఇరుక్కున్నానన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అది ఎలాగో పోదు. కాకపోతే ఆయన క్యాడర్కి అయితే నాది ఏం లేదు అయిపోతుంది, వచ్చేస్తాను, మళ్ళీ మనం ఇచ్చేయచ్చు అనేది ఏదో ఒక భరోసాగా ధైర్యంగా చెప్పడం జరుగుతుంది. అంతకుమించి అయితే ఆ డిఫరెన్స్ కూడా మనకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఆయన జైలు నుంచి విడుదలయ్యాడు, విడుదలైన తర్వాత ఆయన కోసం ఎవరు నాయకులు వెళ్ళలేదు కదా, సో దాంతోనే ఆ డిఫరెన్స్ తెలిసిపోయింది కదా ఆయనకి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అది బయటపడకుండా మేనేజ్ చేసుకుంటా వస్తే కొంచెం ఆయన కింద ఉన్న క్యాడర్కి ఒక భరోసా కల్పించాలని ఒక ప్రయత్నం అయితే చేస్తాడు. కానీ లోపల ఉన్న ఇన్నర్ ఫీలింగ్ అయితే మనం తప్పకుండా జైలుకి వెళ్తాం అనే ఫీలింగ్ అయితే ఆయనకి ఖచ్చితంగా ఉండే ఉంటుంది.
ఓకే మేడం, అయితే జగన్మోహన్ రెడ్డి గారు pinnelli ramakrishna reddy గారి విషయంలో చేతులు చేతులు ఎత్తేసిన వైనం స్పష్టంగా కనపడుతుంది అంటే ఏం చెప్తారు?
ఏం చేస్తాడు, చేతులు ఎత్తేయాల్సిందేగా. ఎందుకంటే ఆయనకే దికాణాలు, నాకు ఒకటి దికాణా లేదు కానీ నిన్ను ఎక్కడ కాపాడుతాను అనేటట్టే ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడే ఆయనకి అన్నీ చుట్టుకుంటున్నాయి కదా. సరే ఇప్పుడు ఆయన ఎంతమందిని అని సేవ్ చేస్తాడు? చెప్పి చేయించేదనేమో ఆయన జగన్మోహన్ రెడ్డి. రేపు వీళ్ళందరినీ సేవ్ చేసుకోవటానికి ఆయనకి ఇప్పుడు ఆయనకి తలక పగిలిపోయి అన్ని కేసులు ఇరుక్కొని ఉన్నాడు. ఇప్పుడు ఆ నలభై మూడు వేల కోట్లది అవి వస్తాయి, ఈడీ కేసులు అవన్నీ కూడా ఉన్నాయి. ఈ వీటిల్లో ఉంటాడా? ఇప్పుడు కొత్తగా వచ్చే కేసులు ఉంటారా? ఇప్పుడు అక్రమ సంపాదన అంతా వాటి మీద వచ్చే కేసుల్లో ఉంటాడా? ఇవన్నీ తప్పించుకోవాలని ఆయన వెళ్ళిపోవాలని కూడా చూస్తున్నాడు కదా. లండన్ వెళ్ళిపోవటానికి ఆల్రెడీ ఆయన నేను విదేశాలు వెళ్ళి వస్తానని చెప్పి పర్మిషన్ కోసం కోర్టుకు కూడా ఆశ్రమించాడు కదా. సో ఇవన్నీ చూస్తుంటే ఆయన ఏం కాపాడగలుగుతాడు? ఇప్పుడు వాళ్ళ క్యాడర్ని కాపాడే ప్రసక్తి అయితే లేదు జగన్మోహన్ రెడ్డి. ఆయన మాట విన్నారు వీళ్ళందరూ, కానీ వాళ్ళనైతే ఏమీ కాపాడడు. సో ఈయన ఈయన కాపాడుకోవటానికి ఆయనకి కష్టంగా ఉన్నప్పుడు వాళ్ళని ఏం కాపాడతాడు?
మరైతే పిన్నెల్లి ramakrishna reddy మరైతే pinnelli ramakrishna reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేను ఈ పార్టీలో పని చేసినందుకు గాను నాకు ప్రతిఫలం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం నేను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నన్ను పరామర్శించడానికి కూడా రాలేదు, అట్ the same time నన్ను స్వాగతం పలకడానికి కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలు కూడా ఎవరూ హాజరు కాలేదు అని ఒక అసంతృప్తి వ్యక్తం చేశారు అంటే ఏం చెప్తారు?
ఎక్కడైనా వచ్చున్నాడా? సరే, ఇప్పుడు ఈ పిన్నెల్లి దగ్గరికి వెళ్తే నాకెక్కడ ఆ మరక నేనే చెప్పి చేయించానని అంటారు. రేపు పొద్దున ఆయన చేసిన తప్పులు కన్నీ మళ్ళీ నాకెందుకు ఇరుక్కోవటం, ఇవన్నీ ఆలోచన ఆయన జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది కదా. సో ఆయన రాడు, వెళ్ళడు కూడా. అసలు అలాంటి ఆలోచనే లేదు కదా జగన్మోహన్ రెడ్డికి. అలాంటి ఆలోచన ఉంటే సొంత కుటుంబమే బయట వెళ్ళదు కదా, సొంత చెల్లి తల్లినే బయట దోసేయడు కదా. ఇవన్నీ వీళ్ళకి తెలియదా? చేసేటప్పుడు వీళ్ళకి తెలియదా? ఓ తల్లిని చెల్లినే పక్కన పెట్టినాడు మనం ఎంత అనేది వీళ్ళకి తెలియాలి. కానీ జగన్మోహన్ రెడ్డి క్లారిటీతో ఉన్నాడు, ఎక్కడ ఆయన క్లారిటీ మిస్ అవ్వాలా, వీళ్ళే క్లారిటీ లేకుండా నడుచుకున్నారు. సో అందుకని వీళ్ళు ఈరోజు అనుభవిస్తున్నారు. వీళ్ళేనేంటి ఇప్పుడు పిన్నెల్లే కాదు, ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అందరూ వస్తూ ఉంటారు కదా. రేపు పొద్దున అందరి పరిస్థితి అంతే. ఏమీ ఆయన ఏమి సేవ్ చేసేది లేదు, వీళ్ళు కరెక్ట్ చేశారని వాళ్ళని సమర్థించేది లేదు, వాళ్ళ గురించి పట్టుకునే పట్టించుకునే పరిస్థితి కూడా లేదు.
మరైతే పిన్నెల్లి మరైతే pinnelli ramakrishna reddy గారు ఈ కేసు ఒక సంవత్సరం లోపల పూర్తి కావాలి కాబట్టి మళ్ళీ జైలుకే అని నేనంటే మీరేం చెప్తారు?
వెళ్తాడు, దానిలో మనం అనుమానించాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన వన్ ఇయర్లో అది కంప్లీట్ అవ్వాలి కేసు. సో బెయిల్ రద్దు అవుతుంది ఆ లోపల. సో కేసు కూడా ఐదేళ్ల లోపల కంప్లీట్ అయిపోతుంది. సో అందుమూలన ఈ నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన జైల్లో ఉన్నా ఉండొచ్చు కదా. సో ఆయన ఇంకా జైలు అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. ఆయన ఆల్రెడీ ఇప్పుడు వెళ్ళొచ్చాడు, కొంచెం అలవాటు పడి ఉంటారు. సో తప్పకుండా అయితే జైలు అనేది అయితే ఉంటుంది. ఇప్పుడు ఏదో బెయిల్ మీదే కదా వచ్చింది. సో ఖచ్చితంగా అదేమీ మార్చడానికి ఏమీ లేదు. అది కూడా ఈవీఎంలతో పగలగొట్టడం, అది ప్రూఫ్లకు ఉండటం, అవన్నీ ఉన్నాయి కదా. ఎవిడెన్స్ అన్నీ పక్కగా కనపడుతున్నప్పుడు సో తప్పించుకునే మార్గం లేదు కదా.
ఇదండి వైఎస్ఆర్సీపీ పార్టీ పైన pinnelli ramakrishna reddy గారు చాలా అసంతృప్తిని వ్యక్తం చేశారని చెప్పేసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.